అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ బఖర నలభై ఐదవ వివరణ నాలుగవ రుకు. నిన్నటి వరకు అతని కనుల సన్నులకు అనుగుణంగా నాట్యం చేసిన వారు అతని చేతులకు బేడీలు వేసి ఖైదు కొట్టు వైపునకు లాక్కుపోతారు. ఆదం సమక్షంలో సజ్దా చేయమని దైవదూతలకు ఇచ్చిన ఆదేశం దాదాపు ఈ విధమైనదే. కేవలం స్వాధీనం అవడాన్నే ఇక్కడ సజ్దా అని పేర్కొనడం జరిగి ఉండవచ్చు. కానీ ఈ స్వాధీనతకు సంకేతప్రాయంగా క్రియారూపంలో సజ్దా సాష్టాంగ ప్రణామం చేసే ఆదేశం ఇవ్వడం కూడా సాధ్యమే. ఈ భావమే సరైనదిగా అగుపిస్తోంది. ఇబ్లీష్ శాబ్దిక అర్థం అత్యంత నిస్పృహగ్రస్తుడు అన్నది. పారిభాషికంగా ఒక జిన్ను పేరు. వాడు అల్లాహ్ ఆదేశాన్ని ధిక్కరించి ఆదంకు ఆదం సంతతికి స్వాధీనమయ్యేందుకు నిరాకరించాడు. మానవ సంతానాన్ని దారి మళ్లించి పెడత్రోవను పురికొల్పేందుకు అల్లాహ వద్ద ప్రళయదినం వరకు వ్యవధిని తీసుకున్నాడు. వీడిని అష్ షైతాన్ అని కూడా అంటారు. వాస్తవానికి షైతాన్ లేక ఇబ్లీష్ కేవలం ఒక శక్తి మాత్రమే కాదు, వాడిది కూడా మనిషి మాదిరిగా వ్యక్తిత్వం గల అస్తిత్వమే. ఇంకా వాడు దైవదూతల్లోని వాడన్న అపార్థం కూడా ఎవరికీ కలగరాదు. వాడు జిన్నులలోని వాడే అని ముందు ముందు స్వయంగా ఖురాన్ కూడా విశదీకరించింది. జిన్నులు అనేవారు దైవదూతలు కాక వేరుగా మరో ప్రత్యేక ప్రతిపత్తి గల సృష్టిరాశి. ఈ పదాల వల్ల తెలిసేదేమిటంటే బహుశా సజ్దా చెయ్య నిరాకరించింది ఇబ్లీష్ ఒక్కడే కాదు, జిన్నుల ఒక వర్గమే అవిధేయతకు సమాయత్తమయ్యింది. ఇబ్లీష్ పేరును ఇక్కడ ప్రస్తావించడానికి కారణం వాడు వారందరికీ నాయకుడు కావడం, ఇంకా ఆ తిరుగుబాటులో మున్ముందు ఉండటం కావచ్చు. కానీ ఈ ఆయత్ని మరో విధంగా కూడా అనువదించవీలుంది, వాడు తిరస్కారుల్లోని వాడు అని. ఇలా అయిన పక్షంలో భావం మరోలా రూపొందుతుంది. అవిధేయులైన జిన్నుల ఒక వర్గం అంతకు పూర్వమే ఉండింది. ఇబ్లీష్ ఆ వర్గానికి చెందినవాడే. దివ్య ఖురాన్లో షయాతీన్, శైతానులు అన్న పదాన్ని ఈ జిన్నులు వారి సంతానం కొరకే ప్రయోగించడం జరిగింది. ఇంతకు శైతానులు అన్న పదం మనుషులన్న భావంలో ప్రయోగించబడిందనడానికి ఎలాంటి సందర్భం కానరాని చోట ప్రస్తావన ఈ జిన్ను శైతానులదే అని గ్రహించవలసి ఉంటుంది. దీనివల్ల తెలిసేదేమిటంటే భూమి లేక నియామక స్థలానికి ఖలీఫాగా పంపడానికి పూర్వం వీరిద్దరికీ పరీక్ష నిమిత్తం స్వర్గంలో నివాసం ఏర్పరచడం జరిగింది. తద్వారా వారి మనోవైఖరుల పరీక్ష జరపాలన్నది ఉద్దేశం. ఈ పరీక్షకై ఒక వృక్షాన్ని ఎన్నుకుని దాని చేరువకు కూడా పోరాదని శాసించడం జరిగింది.
అలా చేస్తే కలిగే పరిణామం గురించి కూడా తెలుపడం జరిగింది. ఇలా చేస్తే మా దృష్టిలో అత్యాచారులుగా పరిగణించబడతారు అని. అది ఏ వృక్షం, దాన్ని సమీపించరాదని నిషేధించడానికి అందులో ఉన్న ప్రత్యేకత ఏమిటి అన్న చర్చ ప్రధానమైంది. నిషేధించడానికి కారణం ఆ వృక్ష లక్షణంలో ఏదో చెడుగు ఉండటం కాదు, దాని ద్వారా ఆదం హవ్వాలకు హాని కలిగే ప్రమాదం అంటూ ఉండటము కాదు. అసలు ఉద్దేశం ఏమిటంటే వారు శైతాను ప్రేరణలను ఎదిరించి ఆజ్ఞాపాలనలో ఎంతవరకు స్థిరంగా నిలబడగలుగుతారు అని పరీక్షించడం. ఈ ఉద్దేశం కొరకు ఏ వస్తువును ఎన్నుకున్నా సరిపోతుంది. ఈ కారణం చేతనే అల్లాహ్ చెట్టు పేరును దాని లక్షణాలను ప్రస్తావించలేదు. ఈ పరీక్షకై స్వర్గమే అత్యంత అనుకూలమైన స్థలం. వాస్తవానికి దాన్ని పరీక్షాస్థలిగా నిర్ణయించడంలో ఉద్దేశ్యం నీ మానవతా స్థాయిని బట్టి నీకు తగిన సరైన నివాస స్థలం స్వర్గమే అన్న విషయాన్ని మానవుని మనసుకు ఎక్కించడమే. ఇంకా కానీ శైతాన్ ప్రేరణల ఫలితంగా నీవు దైవ విధేయతా మార్గాన్ని విడనాడినట్లయితే ప్రారంభంలో దానికి దూరమైనట్లే చివరను కూడా దూరమే అవుతావు. నీకు యోగ్యుడైన ఈ యోగ్యమైన ఈ నివాసం, నీ చేజారిన ఈ స్వర్గం మళ్ళీ నీ చేజిక్కాలంటే నిన్ను విధేయతా మార్గం నుండి దూరం చేయడానికి కృషి చేసే నీ శత్రువును విజయవంతంగా ఎదుర్కోవటం ఒక్కటే మార్గం. మూలంలో జాలిం, అత్యాచారి అన్న పదం ప్రయోగించబడి ప్రయోగించడం జరిగింది. అది ఎంతో అర్థవంతమైంది. వాస్తవంగా అరబీలో హక్కును కాజేయడాన్ని జుల్మె అని అంటారు. ఒకరి హక్కును కాజేసిన వాడు జాలిం. దేవుని విధే అవిధేయతకు పాల్పడే వ్యక్తి వాస్తవానికి మూడు పెద్ద ప్రాథమిక హక్కుల్ని కాజేస్తాడు. ఒకటి దేవుని హక్కు, ఎందుకంటే దైవ ఆజ్ఞ పాలన జరగడం అనేది దేవుని హక్కు. రెండు, ఈ అవిధేయతకు పాల్పడుతూ అతను ఉపయోగించిన వస్తువులన్నింటి హక్కు. అతని శరీర అవయవాలు, అతనిలోని మానసిక శక్తులు, అతనితో పాటు జీవించే మనుషులు, అతని సంకల్పాన్ని నెరవేర్చే దైవదూతలు, ఆ పనిలో అతను వినియోగించే సామాగ్రి, వీటన్నింటికీ ఒక హక్కు ఉంది. ఆ హక్కును అనుసరించి అతను మానవుడు వాటి నిజస్వామి ఇష్టానుసారంగానే వాటిని వినియోగించవలసి ఉంటుంది. కానీ దేవుని ఇష్టానికి వ్యతిరేకంగా తన అధికారాలను వినియోగించి అతను వాస్తవానికి వాటిపై అత్యాచారం జరిపాడు. మూడు, స్వయంగా తన హక్కు, ఎందుకంటే అతని వ్యక్తిత్వానికి హక్కు ఉంది. తాను వినాశం కాకుండా తన వ్యక్తిత్వాన్ని కాపాడుకోవలసి ఉంది. కానీ దైవాజ్ఞోల్లంఘన చేసి తన్ను దైవశిక్షకు పాత్రు పాత్రునిగా చేసుకున్నప్పుడు వాస్తవానికి అతను తన వ్యక్తిత్వంపై అత్యాచారం జరుపుకుంటాడు. ఈ కారణాల మూలంగానే ఖురాన్లో అనేక చోట్ల పాపానికి జుల్మె అని, పాపిని జాలిం అని పేర్కొనడం జరిగింది. అంటే మానవుని శత్రువు శైతాన్ అని, శైతాన్ శత్రువు మానవుడని అర్థం. శైతాన్ మానవుని శత్రువు అన్న విషయం బోధపడుతూనే ఉంది. వాడు అతన్ని దైవ ఆజ్ఞాపాలన మార్గం నుండి తొలగించి వినాశానికి గురి చేసేందుకు ప్రయత్నిస్తూ ఉంటాడు. పోతే మనిషి శైతాన్కు శత్రువు ఏమిటి అంటే నిజానికి మానవత కోరుకునేది అతనితో శత్రుత్వమే. కానీ వాడు మనోవాంఛలకు చూపే ప్రేరణల వల్ల మనిషి మోసపోయి అతన్ని తన మిత్రునిగా చేసుకుంటాడు. ఇలాంటి మైత్రి వల్ల వాస్తవంగానే శత్రుత్వం మైత్రిగా మారిపోయిందని అర్థం కాదు. ఒక శత్రువు ఎదుటి శత్రువు చేతిలో ఓడిపోయి అతని వలలో చిక్కుకున్నాడని అర్థం. అంటే ఆదం తన తప్పును తెలుసుకుని అవిధేయతా మార్గం నుండి విధేయతా వైపునకు మరలగోరినప్పుడు, హృదయంలో తన ప్రభువుతో క్షమాభిక్ష కోరాలన్న అభిలాష జనించినప్పుడు క్షమాభిక్ష క్షమాభిక్ష వేడుకునేందుకు తగిన పదాలు నోటికి అందలేదు. అల్లాహ ఆయన పరిస్థితిపై దయతలచి ఆ పదాలను తెలిపాడు. తోబా అంటే అసలు అర్థం ఒకరికి అభిముఖులవడం, మరలడం అని. మనిషి పక్షంగా తోబా అన్నప్పుడు అతడు తలబిరుసుతనాన్ని విరమించుకున్నాడని, దాస్య మార్గం వైపుకు మరలి వచ్చాడని అర్థం. దైవం పక్షంగా తోబా అన్నప్పుడు ఆయన తన తప్పులకు సిగ్గుపడుతున్న దాసుని వైపునకు కారుణ్య దృష్టులతో మరలాడని, ఆయన కటాక్ష వీక్షణం మళ్ళీ అతని వైపు తిరిగిందని భావం. పాపానికి పర్యవసానాలు తప్పనిసరిగా సంభవిస్తాయని, వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ మనిషి అనుభవించవలసే ఉంటుందని తెలిపే దృక్పథాన్ని ఖురాన్ ఖండిస్తుంది. మనిషి స్వయంగా నిర్మించుకున్న అనేక తప్పుడు దృక్పథాల్లో ఇదొక అత్యంత దుష్టమైన దృక్పథం. ఎందుచేతనంటే ఒకప్పుడు పాప భూయిష్టమైన జీవితాన్ని గడిపిన వ్యక్తిని ఈ దృక్పథం శాశ్వతంగా నిరాశా నిస్పృహలకు గురిచేస్తుంది. ఒకవేళ అతను తన తప్పును తెలుసుకున్న తరువాత గతించిన లోపాన్ని పూరించాలని భావిస్తే, భావిని సంస్కరించుకోదలిస్తే ఈ దృక్పథం శాశ్వతంగా నిరాశా నిస్పృహలకు గురిచేస్తుంది. ఒకవేళ అతను తన తప్పును తెలుసుకున్న తరువాత గతించిన లోపాన్ని పూరించాలని భావిస్తే, భావిని సంస్కరించుకోదలిస్తే ఈ దృక్పథం అతనితో ఇక నీవు తప్పించుకునే ఆశ లేదు, నీవు చేసిన దాని ఫలితాలు ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను వదిలిపెట్టవు అని అంటుంది. అనంత కరుణామయుడు అపార